ఉన్నారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి సంధ్యారెడ్డి గారు. నమస్తే అండి సంధ్యారెడ్డి గారు.
నమస్తే. నమస్తే అండి.
నమస్తే అండి. మహారాష్ట్ర ఫలితాలను చూసుకున్నట్టయితే బీజేపీ ఘన విజయం సాధించింది. కాంగ్రెస్ ఓడిపోవడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు ప్రజా తీర్పుని ఎవరైనా గౌరవించాలండి. ఇప్పుడు జార్ఖండ్ లో బ్రహ్మరథం పట్టిన ప్రజలు, మరి మహారాష్ట్ర అన్నప్పుడు అక్కడ ఉన్న స్థానికంగా కూడా చర్చించుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
అవును.
ఇప్పుడు ఒకటి మోడీ హవా నడుస్తుంది, మోడీ హవా నడుస్తుంది అన్నారు. మరి జార్ఖండ్ పరిస్థితి ఏంటి ఏందనేది కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒకటైతే చెప్పగలుగుతామండి, ఎప్పుడు చూడు మనం మతాల పేర్లు కులాల పేర్లు చెప్పుకొని ఓట్లు జీవించడానికి ఇట్లా ఉంటారు కదా, అలాంటి పార్టీలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి ఈరోజు ఇవాళ ప్రియాంక గాంధీ గారి విజయమే ఇవాళ దేశంలో ఎలాంటి మార్పు కోరుకుంటుంది అనేది మనం అందరం కూడా ఆలోచించాలి.
ఎస్.
ఎందుకంటే ఇవాళ రాహుల్ గాంధీ గారి కన్నా ఒక 20,000 ఎక్కువ ఓట్లు వచ్చినాయంటే మనం ఒకసారి మొట్టమొదటిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే జార్ఖండ్ ప్రజలకు చాలా రుణపడి ఉంటాము. ఎందుకంటే బలహీన వర్గాలకు కానివ్వండి, ఇప్పుడు వీళ్ళు చేసే కులాలు మతాల పేర్లు చెప్పదు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఎవరైనా అందరు సమానమే, అందరం ముందుకోవాలి, అందరికీ మంచి జరగాలి అని ప్రతి ఒక్కటి కూడా ఏ హామీలైతే ఇస్తుందో మేనిఫెస్టో అదే నెరవేరుస్తుంది, అంతకన్నా ఇంకో 10 రకాలు కూడా నెరవేరుస్తుంది. కాబట్టి బీజేపీ పార్టీ ఈరోజు పునరాలోచన చేసుకోవాలి. ఎందుకంటే మొన్న గెలిచిన ఎంపీ ఎలక్షన్ లో మొన్న కూడా కేంద్రం అధికారం వచ్చినా పూర్తిగా వాళ్ళు స్వతంత్రంగా ఏం రాలేదు. ఎందుకంటే కూటమితోనే ఆక్సిజన్ మీద ఆక్సిజన్ ఎప్పుడు ఎంతవరకు ఉంటే అంతవరకు వాళ్ళ గవర్నమెంట్ ఉంటది. పెద్దగా వాళ్ళేమో చేసిండ్రు, మొత్తం కాంగ్రెస్ పార్టీ దేశాన్ని ఏమో చేసింది, కానీ దేశానికి చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే దేశం కోసము ప్రాణాలు కూడా అర్పించింది రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, ఇందిరాగాంధీ గారు కానివ్వండి. ఎందుకంటే అది మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరు గిరిజనులకు అర్జునులకు ఎక్కడ పోయినా కూడా ఇందిరాగాంధీ గారి గురించి చెప్తారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తారు.
ఎస్.
ఇప్పుడు గెలుపు ఓటమి అనేది పెద్దగా అది మనము ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిందని సంతోషపడేది లేదు, గెలవలేదని బాధపడేది లేదు. తప్పకుండా ఎందుకు ఓడిపోయాము, ఎక్కడ ఏం జరిగింది అనేది ప్రజా తీర్పును మనం గౌరవించాలి. మేము ఎప్పుడు కూడా ప్రజలనే ఎక్కువ గౌరవిస్తాం. ప్రజలనే ప్రజల తీర్పుని ప్రజల ఎజెండానే కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తుంది. మేము ఏదో ఒకటి చెప్పేసి ఇప్పుడు బీజేపీ పార్టీ చెప్పినట్టుగా ఏదో ఒకటి చెప్పేసి అన్ని అనుకూలంగా చేయలేదు.
ఎస్.
అనుకూలంగా ఎప్పుడు కూడా ప్రజలని ఓటు కోసము ఓటు బ్యాంక్ కోసం మాట్లాడదు. ఈ రోజు మధ్యాహ్నం కూడా ఒక లైవ్ డిస్కషన్ లో చూసిన, మైనార్టీ ఓట్లు మొత్తం కాంగ్రెస్ పార్టీకి పడతాయి అంటే బీజేపీకి పడదంటే దాన్ని ఏమన్నట్టు రాముని సిద్ధాంతం రాముని సిద్ధాంతం అని వాళ్ళు చెప్పుకున్నది. ఎప్పుడు కూడా మేము రాముడు మావాడు, అల్లా మా వాళ్ళ అని మేము చెప్పుకోలేదు. ప్రజలకి పూర్తి విశ్వాసం ఉంది. ఎప్పుడు చూసినా హైదరాబాద్ వచ్చిందంటే అసద్ ఓవైసీ గురించి మాట్లాడతారు.
జార్ఖండ్ ఎలక్షన్ చూస్తే మైనార్టీ 19% వీళ్ళకే ఓటు పడిందంట. అంటే రాజ్యాంగంలో కులాలకు మతాలకు రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని చెప్పేసి కూడా చెప్పింది. మరి ఆ మాత్రం వాళ్ళు సెంటిమెంట్ ఎంతసేపు చూసినా హిందువుల కోసం మేమే పుట్టినాము, మాదే ఇవాళ హిందువులు అంటే మేమే రాముని పూజిస్తాము, మేమే దేవుని పూజిస్తాం అనేది అది సెంటిమెంటల్ గా ఓట్లు అయితే పడవండి. ఎందుకంటే అయోధ్యలో వీళ్ళు గుడి కూడా కట్టిండ్రు. మరి నిజంగా కూడా మరి వీళ్ళు పెద్ద గొప్ప చెప్పుకుంటున్నారు కదా, వాళ్ళు ఏదో సెంటిమెంట్ చేసుకుంటారంటే సెంటిమెంట్ అనేది వర్కౌట్ కాదు. రాజకీయాన్ని రాజకీయంగా చూడాలి. దేశంలో ప్రజలు కూడా మార్పు కోరుకుంటారు. మొన్న వీళ్ళు ఏదో గెలిచిన అధికారంలోకి వచ్చినామంటే అది గెలుపు కానే కాదు మా దృష్టిలో. ఎందుకంటే ప్రజలు వాస్తవానికి వీళ్ళు కూటమి లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది. ఇవాళ వాళ్ళు ఏదో చెప్పంగానే చేయడం వాళ్ళు కూడా మరి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మరి కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు జార్ఖండ్ లో ఎందుకు ఓడిపోయిండ్రు, ఏం జరిగిందని వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి.
ఎస్.
వాళ్ళేమో ఎగిసిపడేది లేదు, మేమేం బాధపడేది లేదు. ఏదేం చేసినా కూడా ఎన్నికల వరకే ఇలాంటివి ఉంటది తప్ప ఎన్నికల తర్వాత మా పార్టీ మీ పార్టీ నాయకులు వీళ్ళు నాయకులు అని కాదు. ఓట్లు అనేది ఓట్ల వరకే ఉండాలి. గెలిచిన తర్వాత అందరు మేము నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చాలా రెస్పెక్ట్ చేస్తాం. మేమేమో ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని మేమే అది చేయడానికి ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి మేము అట్లా సిద్ధపడం. వాళ్ళు ఎన్నో గవర్నమెంట్లకు పడగొట్టిండ్రు, ఎంతో మందిని అది చేస్తున్నారు. కానీ సామరస్యంగా పోవాలి, ప్రజలకి మంచి ప్రజాపాలన అందించాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఏ పార్టీ అయినా కూడా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక్కొక్క నాడు ఒక్కొక్క రకంగా ఉంటది. మనం చెప్పిన హామీలు తెలంగాణ ఇప్పుడు అసలు దేశంలో కాంగ్రెస్ ఉనికి లేదని చెప్పుకోవడానికి మాత్రం లేదు. మీరు చూసిండ్రు ఈరోజు మరి నిజంగా కరెక్టే చేస్తే మరి మాకు ఒక్క సీట్ కూడా రావాల్సిన అవసరం లేదు.
లేదు.
మరి ఈరోజు జార్ఖండ్ లో ఎందుకు వచ్చింది?
ఘన విజయం సాధించింది జార్ఖండ్లో.
ఓడిపోయినామన్నట్టుగా మేమేం అది కాదు, అందరం పోటా పోటీగానే నెగ్గుకొచ్చిండు. ఎందుకంటే ప్రజలు వాళ్ళ అవసరాలను బట్టి, స్థానికమైన వ్యక్తులను బట్టి, దాన్ని బట్టి కూడా అవకాశాలను కూడా వాళ్ళు వాడుకున్నారేమో. వాళ్ళని మనం తప్పు పట్టడానికి ఎక్కడ అవసరం ఉంది? ఇంకా మనం కూడా మెరుగైన సేవలు చేయాలి, ప్రజలకి ఇంకా బాగుండాలి. సరే, మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల కోసం పోరాడతాం. మేము ప్రతిపక్షం నుండి కొట్లాడము, మాకు ఇంకా 5 ఏళ్ల వరకు మళ్ళీ మేము రాజ్యసభ చూడము, పార్లమెంట్ చూడము, అసెంబ్లీ చూడమని ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్పదు. ఓడిపోయినా గెలిచినా అదే దాంతో అహంకారం అనేది ఉండదు. గతంలో చెప్పిరు, మేము 10 సంవత్సరాలు పాలించినాం, నల్లధనం చేస్తామన్నారు, 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. మరి అన్ని జిఎస్టీలో పెట్రోల్ డీజిల్ కలుపుతామన్నారు. ఇవన్నీ అబద్ధాలే కదండి. ప్రజలతో మోసం చేసిందా లేదా? మరి వాళ్ళు నిజంగా జాతీయ రహదారులు వేస్తున్నాం మేము, జాతీయ రహదారులు ఎక్కడి నుంచి వేస్తున్నాం? మీ ఇంట్లో నుంచి ఏమైనా ఇస్తున్నారా? పబ్లిక్ ట్యాక్స్ కడుతున్నారు. జాతీయ రహదారులు అయితే పబ్లిక్ ట్యాక్స్ కడుతున్నారు, భూములు తీసుకుంటున్నారు.
ఎస్.
పైకి వెళ్ళే మీరు ఎట్లా జాతీయ రహదారికి రోడ్లు ఎట్లా ఆక్యుపై చేసుకున్నారో at the same time Telangana రాష్ట్రంలో కూడా పరిశ్రమలు పెట్టాలన్నప్పుడు కొంతమంది భూములు త్యాగం చేయాల్సి వస్తుంది. దాన్ని కూడా వీళ్ళు ఒక భూతద్దంలో పెట్టి చూపించి రాజకీయాలకు ఓట్ల కోసం సెంటిమెంట్ కాదు. ఏదైనా ఎలక్షన్ల తర్వాత గెలిచినాక ఏ పార్టీ ఉన్నా, ఏ పార్టీ అధికారం ఉన్నా ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం ఆలోచించాలి. ప్రతిదీ ఓటు కోసం ఇది చేస్తేనే ఓటు వేస్తారు, ఇది చేయకపోతే ఓటు వేయరనే నిధానం ఉండకూడదు అనేది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం.
ఎస్ సంధ్యారెడ్డి గారు, ఇప్పుడు మనం చూసినట్టయితే అంటే మహారాష్ట్రలో తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళి ప్రచారం చేశారు. ఆ ఏరియాలో కూడా కాంగ్రెస్ గెలవలేదు, ఓటమి చవి చూసింది. అంటే కర్ణాటకలో అలాగే తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనా ప్రభావం ఏదైతే ఉందో అది మహారాష్ట్రలో పడింది. దాని వల్లనే మహారాష్ట్రలో కాంగ్రెస్ ఓడిపోవడానికి ప్రధాన కారణమైందని కొందరు వాదన. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఎవరు చెప్తారండి? ఇప్పుడు చిలక జోస్యం చెప్తున్నారండి ఎవరన్నా? చిలక జోస్యం చెప్తున్నారా? తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు అదే అన్న నాయకులను 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో కళ్ళు దొబ్బినాయి వాళ్ళకు. ఎవరు చెప్పిండో ఎవరన్నారో రేవంత్ రెడ్డి గారు పోయే ఏరియాలో అంటే అవునండి, ఒక సీఎం గా వెళ్ళారు, ప్రజలకు చెప్పారు, ప్రజలు అక్కడ ఇప్పుడు ప్రజలకు చెప్పిన తర్వాత వాళ్ళ తీర్పుని అంటే వాళ్ళ తీర్పు కరెక్ట్ ఇవ్వకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్పినందుకు, రేవంత్ రెడ్డి గారు వెళ్ళినందుకు సెంటిమెంట్ పరంగా తెలంగాణ రాష్ట్రంలో బాగలేదు, మరి అక్కడ బాగాలేనప్పుడు జార్ఖండ్ ఎందుకు తెలిసింది? మరి ఒక్కటి మనం ఆలోచించాలమ్మా, అక్కడున్న స్థానికంగా స్థానిక సంపద, నియోజకవర్గం అభివృద్ధి, అక్కడ ఒక వ్యక్తి, దానికి సంబంధించింది మనం ఓటు బ్యాంకు ఆ రకంగా చూడాలి. కానీ రేవంత్ రెడ్డి గారు వెళ్ళిన ప్లేస్ లా అంటే ఒకప్పుడు ఇప్పుడు బీజేపీలో కూడా ఏమాయమి ఓడిపోయిండ్రు, మళ్ళీ వాళ్ళు ఎందుకు ఓడిపోయిండ్రు? ఇప్పుడు ఓడిపోయినప్పుడు సమీక్షించుకోవాల్సిన అవసరం మనకుంది.
ఎస్.
ఓడిపోయినట్టు అని చెప్పి మేమే రాజకీయాలు ఏం తప్పుకోవట్లేదు. మా తెలంగాణలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు 100% ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ప్రజాపాలన చాలా చాలా బాగుందని ప్రజలందరూ కోరుకుంటారు. 10 సంవత్సరాలను మేము 10 నెలల చేసి చూపించినాం. వీళ్ళు నాయకులనే కానీ సరిపోదు కదమ్మా, ప్రజలు తీర్పు ఇవ్వాలి. బాగాలేదని ప్రజలు అనాలి. ప్రజలని బాగాలేదని ఎట్లన్నా మరి ఎంపీ ఎలక్షన్ లో మరి ఎందుకు ఇచ్చారమ్మా 8 సీట్లు? మరి అప్పటికే 6 నెలలు అయింది కదా, మరి ఎందుకు ఇచ్చారమ్మా?
ఎస్.
బాగాలేకుంటే 8 సీట్లు ఇస్తారా? మరి అదే బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇవ్వలేదమ్మా? ఇప్పుడు మీరు లైవ్ డిస్కషన్ లో పిలిచిన బీఆర్ఎస్ పార్టీలను ఇదే చెప్తారు, ఈ దీని గురించి వాళ్ళు ఇట్లా చేసిర్రు, కాంగ్రెస్ చేసిర్రు, కానీ వాళ్ళ ఇంత జాతీయ పార్టీ ప్రాంతీయ పార్టీయా? ఒకవేళ జాతీయ పార్టీ అయితే మరి ఎందుకు పోటీ చేయలేదు? అది వాళ్ళ సమాధానం చెప్పాలి, అవి చెప్పరాలు. బీజేపీ పార్టీ అంత మేము బాగా చేస్తున్నామంటే అంత బాగా చేసినప్పుడు అక్కడ ఎందుకు గెలవలేదు? వాళ్ళని కూడా మనం అడగాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజలను మనం తప్పు పట్టొద్దు. వాళ్ళని మనం ఓటేయలేదు అంటే సెంటిమెంట్ గా తెలంగాణ రాష్ట్రంలో అసలు పాలనే బాగలేదు అందుకే ఓడిపోయింది అని అంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుందో చెప్పండి. ఎందుకంటే దేశంలో ప్రజలు ఒక్కొక్కరి స్థితిగతులను బట్టి, ఒక్కొక్కరి అవసరాలను బట్టి, దాన్ని బట్టి ఉంటది. దానికి కాంగ్రెస్ పార్టీ కారణమైంది లేకపోతే అవును, ఇప్పుడు ఏ రాష్ట్రంలో ఎన్నికలైనప్పుడు ఒక జాతీయ పార్టీ నాయకులని ఇంకో రాష్ట్రానికి పంపిస్తుంది. మా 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 రాష్ట్రంలో అభివృద్ధి చేశాము, మా రాష్ట్రంలో బాగుంది, మన రాష్ట్రంలో మన తెలంగాణలో హైదరాబాద్ లో హైదరాబాద్ బిర్యానీ అంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఇష్టపడతారు. కొన్ని మరి అది ఇష్టపడేటప్పుడు దానికి ఏమన్నా మనం ఏమన్నా రాసి ఉంటామమ్మా? ఇది కూడా అంతే, మనం వెళ్ళినాము, సీఎం గారు వెళ్ళి చెప్పారు, ప్రజలు మరి వాళ్ళు ఏం ఆలోచించుకున్నారు, అంత మాత్రానికి రేవంత్ రెడ్డి గారు పోయిన ప్లేస్ లో కూడా అదేంటి అంటే ప్రజాక్షేత్రంలో ఎన్నో జరుగుతుంటాయి.
ఎస్.
ఆటు ఓటు ఆటలు అనేది ఎప్పుడు జరుగుతుంటాయి.
ఎస్.
100 సంవత్సరాల చరిత్రలో 50 సంవత్సరాల అధికారంలో ఉందమ్మా పార్టీ. ఎందుకు భయపడాలి, ఎందుకు బాధపడాలి? ఆలోచించుకోవాలి, మనం ఇంకా మెరుగు చేయాలి. ఇప్పుడు ఎవరికైతే ప్రజలు ప్రజాస్వామ్యంలో బీజేపీకి ఇచ్చింది కాబట్టి తప్పకుండా మేము స్వాగతిస్తాం, స్వాగతించమంటలేము. 100% ప్రభుత్వము మంచిగా చక్కగా నడవాలంటే మేము కూడా సహకరిస్తాం. కానీ మేము ఎప్పుడు కూడా ఆళ్ళ నీళ్ళని అన్ని కలుపుకొని ప్రభుత్వం పడగొట్టాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ ఉండదు. పూర్తి స్వతంత్రంగా ప్రజలు ఇచ్చిన తీర్పుని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా గౌరవిస్తుంది. ఇందులో రేవంత్ రెడ్డి గారు అట్లా అంటే మరి ఇప్పుడు జార్ఖండ్ లో కూడా భట్టి గారు 10 రోజులు అక్కడ వెళ్ళారు. కొన్ని దగ్గర కొన్ని స్థానికంగా ఉన్నాయి, కొన్ని ఉంటాయి. ఇప్పుడు తెలంగాణలో మన కర్ణాటకలో 6 గ్యారంటీలు ఎట్లా ఇస్తామంటే తెలంగాణలో ప్రజలు ఎస్ అక్కడ మంచిగా అమలు పరిచారు కాబట్టి అని ప్రజలు నమ్మిండ్రు.
ఎస్.
మరి మహారాష్ట్రలో నమ్మలేదు అంటే రేవంత్ రెడ్డి గారు ఎట్లా బాధ్యులు అవుతారో చెప్పండి. కాంగ్రెస్ పార్టీ ఎట్లా మన ఎజెండా ప్రకారం చెప్తాం.
అంతే.
అక్కడ ప్రజల నాడు ఏముందో వాళ్ళని మనం చెప్పేసి వాళ్ళు ఇట్లా చేసిరని వాళ్ళని అవమానపరచమంటారా, వాళ్ళని అగౌరవపరచమంటారా? వాళ్ళు ఇచ్చిన తీర్పుని గౌరవిస్తూ మనం ఏం చేయాలి, మనం ఎలా ముందుకెళ్ళాలంటాం. మేము బీఆర్ఎస్ పార్టీ లాగా వాళ్ళు చేసిన తప్పులు కప్పుపుచ్చుకొని మేమేదో చేసి రాజకీయాల కోసం లబ్ధి పొందడానికి ఏ పార్టీ లేదు. ఏదో చక్కగా ఇలా ఒక ఇందిరాగాంధీ మన్మరాలుగా ఆమె అడుగు పెడితే ఎంత బ్రహ్మరథం పట్టింది. ఇవాళ ఇందిరాగాంధీ కుటుంబం మీద దేశంలో ప్రజలకు ఎంత నమ్మకం ఉంది, ఎంత ప్రేమ ఉంది అనేది ఇవాళ మీరు అసలు అంత మెజార్టీ అనేది ఇప్పుడు 1 year అయింది, దాదాపుగా ఇప్పుడు కేంద్రంలో అధికారం వచ్చి 6 నెలలు అవుతుంది.
అవును.
అయినా కూడా ప్రజలు అంత తీర్పు ఇచ్చిండ్రు అంటే మనం అది అర్థం చేసుకోవాలి, మీరు పునరాలోచన చేసుకోవాలి. అక్కడ ఉన్న బీజేపీ క్యాండిడేట్
ఆల్మోస్ట్ 4 లక్షల ఓట్ల మెజారిటీ.
ఏందమ్మా,
చెప్పండి చెప్పండి. ఆల్మోస్ట్ 4 లక్షలకు పైగా మెజారిటీతో విజయం సాధించారు వయనాడులో ప్రియాంక గాంధీ గారు.
నేను అదే అంటున్నా, అంత మెజార్టీతో గెలిచినప్పుడు మరి కేంద్రంలో మోడీ గారు ఉన్నారు, మరి ఎందుకు ప్రియాంక గాంధీ గారి మీద థర్డ్ ప్లేస్ లో ఎందుకున్నారనేది వాళ్ళు పునరాలోచన చేసుకోవాలి. అంత బ్రహ్మరథం పట్టిరంటే ఇందిరాగాంధీ కుటుంబం మళ్ళీ కావాలి, ఇందిరాగాంధీ పరిపాలన రావాలి, ఇవాళ చక్కగా మెజార్టీ మామూలు మెజార్టీ కాదు, రాహుల్ గాంధీ గారిని బ్రేక్ చేసింది. అంటే ఇలా అన్న చెల్లెల అనుబంధంగా ఒక మంచి కల్మషం లేని ఒక మనసుతోని ముందుకు పోయి వాళ్ళు ఒక్కటే నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజల కోసం ప్రాణం ఇచ్చే వ్యక్తులు. ప్రజలు చాలా నమ్ముతారు. ఎందుకంటే ఇవాళ పట్ల ఎంత వస్తే అంత దోసుకోవాలి, దాచుకోవాలనే తీరులో ఇలా ప్రజాస్వామ్యంలో కొంతమంది లీడర్లు ఉన్నారు. కానీ ఇవాళ సోనియా గాంధీ కుటుంబం, ఇందిరమ్మ కుటుంబం ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిండ్రు. అవి మనం చూసినాం. రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు చిన్న పిల్లలు వీళ్ళు, ఆమె అల్పరిగని పోరాటం చేసి ఒక దేశంలో ఒక మంచి నాయకురాలుగా పేరు తెచ్చుకొని ఆమెకు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా కూడా ఆ ప్రధానమంత్రిని కూడా ఆమె సున్నితంగా తిరస్కరించి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిని చేసింది. ఇంతకన్నా ఎక్కువ ఏం త్యాగం చెప్పమంటారమ్మా?
Yes.
నానమ్మ సింప్టమ్స్ ఉన్నాయి, నానమ్మను ప్రియాంక గాంధీలో చూసుకుంటున్నారు, ఇందిరాగాంధీ గారు ప్రియాంక గాంధీలో చూసుకుంటున్నారు అని చెప్పేసి ప్రజలు మళ్ళీ వచ్చింది అని ఆశీర్వదించిండ్రు. కాబట్టి మీరు పునరాలోచన చేసుకోవాలి. జార్ఖండ్ లో మీరు ఎందుకు ఫెయిల్ అయ్యారు, ఏ రకంగా అయ్యారు, ఎందుకయ్యారు మీరు చూసుకోవాలి.